Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. రూపకం ఊరంతా సీతాఫలం ఉపాధికి ఊతం నిర్మల్ జిల్లా పీచర గ్రామంపై ప్రత్యేక కార్యక్రమం వింటారు. సమర్పణ జి గంగామణి. శీతాకాలం రాగానే ముందుగా గుర్తుకొచ్చేది మనకు సీతాఫలమే. దీన్ని తినడం వల్ల కాల్షియం ఇంకా సి విటమిన్ శరీరానికి సమృద్ధిగా అందుతుంది. మరి ఇప్పుడు విందాం ఊరంతా సీతాఫలం ఉపాధికి ఊతం నిర్మల్ జిల్లా పీచర గ్రామంపై ప్రత్యేక కార్యక్రమం వింటారు. సమర్పణ జి గంగామణి.
ప్రస్తుతం పీచర గ్రామం సీతాఫలాలకు కేరఫ్గా నిలుస్తోంది. పీచర గ్రామంపై ప్రత్యేక కార్యక్రమం. చలికాలంలో ప్రకృతి సిద్ధంగా లభించే సీతాఫలం అక్టోబర్, నవంబర్ మాసాల్లో దొరికే రుచికరమైన పండు. ఇంతకుముందు ఇంటి ముందు, దారి వెంట, గుట్టల్లో, చిలకల్లో ఎక్కడ పడితే అక్కడ సీతాఫలం చెట్లు కనిపించేవి. కానీ ప్రస్తుతం ఈ పండ్లే రైతులకి జీవనాధారంగా అయ్యింది. అయితే తోటల్లో పెంచే పండ్ల మొక్కల్ని, పండ్ల తోటల్ని మనం ఎక్కువగా చూసాం. కానీ ఆ ఊరిలో దాదాపు 90 కుటుంబాలు తమ తోటలు, పొలాల గట్లపైనే సీతాఫలం మొక్కల్ని పెంచుతూ ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. ఆ గ్రామమే లక్ష్మణచాంద మండలంలోని అత్యధిక పంటలు పండించే గ్రామం పీచర. ఒక సీతాఫలం అనే కాదు, పసుపు, పత్తి, గేర్గిన్, దోస వంటి పంటలు కూడా ఎక్కువ పండిస్తారు ఇక్కడి రైతులు. ప్రస్తుతం పీచర గ్రామం సీతాఫలాలకు కేరఫ్గా నిలుస్తోంది. పీచర గ్రామంలో సీతాఫలాలు పండిస్తూ అమ్మకం చేస్తున్న కొందరు రైతుల ముచ్చట్లు ఇప్పుడు విందాం.
భూమేష్ అండి.
ఈ సీతాఫలం పండ్లు మొక్కలు ఎప్పుడు పెట్టిండ్రు, ఎన్నెళ్ళు అవుతుంది?
మస్తు దాదాపుగా అవుతుంది 25-30 సంవత్సరాలు అవుతుంది అప్పటి నుంచి దాదాపుగా.
అంటే ఎక్కువ శాతము ఏ ఊర్లో పెట్టారు కదా, మీ ఊర్లోనే ఈ గట్ల పంట పెట్టిండ్రు కదా, అసలు ఎందుకు ఆలోచన వచ్చింది, ఎట్లా పెట్టిండ్రు?
ఇక ఫస్ట్ నుంచి అప్పటి నుంచి ఉండే ఇక అప్పుడు పెద్దోళ్ళు కూడా మామూలుగా ఇట్లా ఏదో తింతందు కానీ పెట్టిర్రు. ఇక అట్లనే ఒక్కొక్కరు అమ్ముకున్న పోయిన కమన్నా ప్రతి ఒక్కరు ఇక మరి అని చెప్పేసి తింతందు కనుక వస్తే అందరు పెట్టారు కంటే ఎక్కువ అయిపోయినాయి. ఇక మాది తోట మేము పెట్టుకున్నాం తింతందుకు, కానీ మా ఈ తోటకు వేరేళ్ళకి ఇచ్చేస్తాం అన్నట్టు పైసలకు. ఈ పైసల కంటే చెట్ల తిరంగి ఒక 10, 10, 20, 15, 20 చెట్లు ఉన్నాయి అనుకో, ఈ ఒక ఇట్లా 7-8 వేల రూపాయలు కానీ ఒక 5,000 కానీ ఇట్లా గుత్తకిచ్చేస్తాం ఇక సంవత్సరం అది సీజన్ మొత్తం ఇక వాళ్ళకే మనకు తింతందుకు కొనిస్తారు, మిగతా ఇక వాళ్ళే మొత్తం ముందు ఉండే కానీ అమ్ముకుంటారు అన్నట్టు.
గుత్తకిచ్చేస్తారు. ఇక
ఇక ఏం పని ఉండదు వీటిలకు, ఇక ఖర్చు ఏం లేదు.
ఇంకేమన్నా పని చేస్తారా?
ఇక అవి వెళ్ళిన కాడికి ఇస్తే ఏం చేయము వీటికి. ఇక వెళ్ళిన మట్టుకే సై కానీ ఏం మందులు కానీ ఏది కానీ మెయింటెనెన్స్ ఏం లేదు దీనికి.
పైసలు వస్తున్నాయి కదా పండ్లను అమ్ముకోవడం వల్ల, ఇంకెక్కువ చెట్లు పెట్టాలని ఆలోచన లేదా?
అయితే ఎక్కువ చెట్లు అంటే దాదాపుగా పీచర్లు అంటే ఇక బాగా పెట్టిర్రు. ఇవే ఇప్పుడు ఎట్లయిపోతుందంటే అంటే ఇవి ఒక నెల సీజన్ ఉంటుంది మేడం, నెల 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 15 రోజుల సీజన్ ఉంటుంది.
ఆ,
అన్ని ఒకటిసారి వస్తున్నాయి కాబట్టి లాభం అనేది తక్కువనే అనిపిస్తుంది లాభం. సిటీలోకి వెళ్తుర్రు కానీ అన్ని ఒకసారి ఏంటంటే వర్షం పడగానే అన్ని ఒకసారి వచ్చేస్తున్నాయి, అన్ని ఒకసారి వచ్చేసి రేట్ అనేది తగ్గిపోతుంది అన్నట్టు.
ఆ, ఆ.
అన్ని అంటే ఎక్కువ సంఖ్యలో వెళ్తాయి మొత్తం, ఇక అన్ని ఒకసారి మక్కిపోతాయి, మక్కిపోయారు కంటే రేట్ అనేది తగ్గిపోతుంది అన్నట్టు. ఇక
అంటే ఇప్పుడు మన ఈ జిల్లాల పరంగా చూస్తే కూడా ఎక్కువ ఈ ఊరు నుంచే ఈ పనులు ఎక్కువ వెళ్తాయి అంటారు కదా.
ఈ ఊరు నుంచి ఎక్కువ ఇక దాదాపుగా 20-25 సంవత్సరాల నుంచి పీచర్ నుండి బాగా చెట్లు ఉన్నాయి.
ఆ,
దాదాపుగా మామూలుగా అంటే మస్తు మందికి ఉన్నాయి. వేరే పండ్లు అంటే ఇవి ఏంటంటే మామూలుగా కొందరేమో మొలిచినవి అట్లా ఉంచుకున్నారు, కొందరేమో కావాలని పెట్టుకొని అమ్ముకుంటారు, కొందరు ఇట్లా మీద ఆధారంగా ఉన్నారు. ఇక వేరే మొక్కలంటే ఇక అవి మనకు ఇట్లా మెయింటెనెన్స్ ఏంటంటే దీన్ని అమ్మేటట్టు అట్లా ఆధారం ఉంటే ఏదైనా పెట్టుకోవాలని పెట్టుకోవచ్చు అనుకో.
ఇదంతా కాపలా ఉంటారేమో.
కాపలా ఉంటేనే దక్కుతాయి, లేదంటే పక్షులు వచ్చి తింటాయి, లేదంటే కోతులు, రోళ్ళ పంట మనుషులు నెల రోజులు, నెల నెల 15 రోజులు. ఇక.
నేరుగా చెట్ల మీది పండ్లనే తెంపి మార్కెట్లో అమ్మకం చేసే పీచర రైతుల సీతాఫలాలకి భలే డిమాండ్ ఉంటుంది. ఒక్కో పండు 30 నుంచి 120 వరకు ధర పలుకుతుంది. ఒక నిర్మలే కాకుండా మంచిర్యాల, కరీంనగర్ మార్కెట్కి కూడా సరఫరా అవుతాయి వీరు పండించే పండ్లు. దాదాపు 35 ఏళ్లుగా సీతాఫలాలను అమ్ముతూ 200 మంది రైతులు ఆ గ్రామంలో రాబడి పొందుతున్నారు ఈ పంట ద్వారా. ప్రతిరోజు పొద్దున్నే పీచర నుండి నిర్మల్కు పండ్లను తీసుకొని వచ్చి నిర్మల్ పట్టణంలోని బస్టాండ్, ఇతర కూడళ్ల వద్ద మహిళా రైతులు వచ్చి పండ్లని విక్రయిస్తూ జీవనోపాధిని పొందుతున్నారు. 2 నెలల పాటు వీరికి ఇదే ఉపాధి మార్గంగా నిలుస్తుంది. పీచర గ్రామంలో సీతాఫలాలు పండిస్తూ అమ్మకం చేస్తున్న కొందరు రైతుల ముచ్చట్లు ఇప్పుడు విందాం.
గుర్రం గంగవ్వ
ఈ సీతాఫలం చెట్లు మీయేనా?
పట్టుకున్న ఇవి గవి మయ్యి
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మీరు పట్టుకున్న చెట్లు ఎన్ని ఉన్నాయి, మీకున్న ఎన్ని ఉన్నాయి?
వీడికి వెళ్ళి ఆడదాకా
ఒక 10 ఉంటాయి, 15. ఎన్ని ఆ చెట్లకి ఎంత పట్టిండ్రు, ఎంత పట్టిండ్రు?
5,000.
మీ చెట్లు ఎన్ని ఉన్నాయి?
మా చెట్లు వస్తున్నాయి ఇవన్నీ
100 దాకా ఉంటాయా, 50 ఉంటాయా?
ఈ వీడికి వెళ్ళి వాట పుట్టపెత్త దాకా.
ఎన్నెళ్ళాయే మీరు ఈ చెట్లు పెట్టి? మీ తోటలు ఎన్నెళ్ళాయే?
మా తోటలో పెట్టి ఇప్పుడు 4-5 ఏళ్ళు అయితే.
మరి దూరాల పంట ఏ ఊర్లో లేవు, మీ ఊర్లోనే ఇట్లా పెట్టిండ్రు కదా, ఎందుకు ఇట్లా మరి? అంటే వేరే ఊర్లలో ఎక్కువ పెట్టుకోరు కదా ఇట్లా దూరాల పంట పండ్ల చెట్లు, మీ ఊర్లోనే ఎక్కువ చెట్లు పెట్టిండ్రు కదా, అంటే మీరు అందరినీ చూసే పెట్టిండ్రా?
ఫస్ట్ ఇవి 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 ఉండే గివ్వే ఉండే మాకు. ఇక ఇవి మేమే తినడానికి ఉంచుకుంటుంటిమి. ఇక ఇప్పుడు అందరు పెట్టుకుంటున్నారు.
ఎట్లా ఉన్నది మీకు మరి పండ్ల అది అమ్మడం, ఇట్లా పెంచుకొని అమ్మడం ఎట్లున్నది?
పెంచుకొని అమ్ముడు ఇది కాదా, ఈ కావలి ఉంటే కాయ దక్కుతున్నది, లేకుంటే దక్కది. కావలి ఉండాలా, కోతల కావలి ఉండాలా, పొద్దుక దాకా 7 గంటల దాకా ఉండిపోవాలా.
అమ్ముడు ఎట్లా మరి తెంపి ఇట్లా ఈయన్నే కూర్చుండి అమ్ముతారా, బయట తీసుకుపోతారా?
అమ్ముతున్నాం గిట్టని. ఏ ఏ నిర్మలు పోతాయి.
4-5 ఏండ్లు అవుతుందా మీరు అమ్మబట్టి? ఈసారి కాయ ఎంత వెళ్ళింది అందాజకి?
ఇయ్యడు బగ్గ పట్టలేదు కాయ మంచిగా వెళ్ళింది.
ఇంతకుముందు మంచిగా వెళ్ళిందా? మీరు ఈ చెట్లకి ఇప్పుడు పండ్లు కాయక ముందు ఏమన్నా చేస్తారా? మందులు కొట్టుడు ఏమన్నా ఏం చేసుడు ఉండదా వీటికి?
ఏం లేదు, ఈవిడికి ఏం లేదు.
లాభం ఎంత ఉంటుంది మీకు ఈ చెట్ల మీద?
ఇక కాయ మంచిగా ఉంటే మంచిగా వస్తుంది, కాయ లేకపోతే లాభం రాదు.
అంటే ఇప్పుడు ఈ చెట్లు పెంచుకున్నందుకు నెల 2 నెలలు పండ్లు అమ్మినందుకు ఒక 10,000 20,000 మిగులుతాయా?
గంటిగా కైకిలు పడుతుంది అనుకో,
మంచిగా అనిపిస్తుందా మరి ఈ చెట్లు పెట్టుకొని ఇట్లా సంపాదించుడు?
మంచిగానే ఉంటుంది. కానీ ఇక అంత భూమి పోతుంది. ఇక కోనర భూమి పసుపు వేస్ట్, నీడకు కాదు. ఇక
ఈ చెట్ల కింద ఇంకా వేరేది ఏం వేసుకోరాదు ఇక.
ఏం వేసుకోరాదు ఇక.
ఎన్నేళ్ళాయే మీరు ఈ తోటలు ఈ చెట్లు పెట్టి?
ఇవి 5 ఏళ్ళ.
ఎన్ని చెట్లు ఉన్నాయి ఆడికెళ్ళి ఈడికి?
మంచిగానే ఉన్నాయి అందరి.
మీ జాగాలు ఎన్ని ఉన్నాయి?
50 చెట్లు ఉంటాయి.
ఏడాది ఏడాది పండ్లు అమ్ముడు ఎట్లా? మీరు తెంపి ఇన్ని అమ్ముతారా, మార్కెట్కి పోతారా?
మార్కెట్కి పోతాం.
నువ్వే అమ్ముతావా, వేరేళ్ళకి ఇస్తావా?
వేరే వాళ్ళకి ఇయ్యం, మిమ్మల్ని నత్తిడి ఇస్తాం. నిర్మలు మారమ్మ కాడ పాత బస్ స్టాండ్లో.
ఎట్లా రేట్ ఎట్లున్నది మరి పండ్లది?
పండ్లు ఇయ్యడు బాగా సత్తా
ఎట్లా అంటే పండుకి ఎంత రేటు పెడుతున్నారు?
కాదా? అవో అవి 100కైనా తీసుకోరు.
ఎంత మీకు ఒక 10,000 20,000 మిగులుతాయా మరి? పెట్టుకున్నందుకు మంచిగా అనిపిస్తుందా?
మేము మంచిగా ఇక ఇద్దరం కోతులకు మెరుగుపడాలా కావాలి నెల అప్పుడు పూత అప్పుడు గెనమాల మళ్ళా.
కావాల ఉండబడుతుంది ఇక.
ఇవన్నీ ఎల్ల మంది ఆడికిడికి.
మీ ఊర్లోనే బాగా పండ్లు ఉన్నాయి కదా, ఎట్లా అనిపిస్తుంది? ఈ చెట్లు మీ ఊర్లోనే బాగున్నాయి కదా,
మా సంద మండలం మాదే ఫస్ట్.
మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే ఉన్నాయి, వచ్చిన వాళ్ళకి మత్తు వస్తాయి.
రేటు ఉంటేనేమో లాభం వస్తుంది. ఇవాడు బాగా కూలిపోయినాయి ఒక్కటిసారి.
ఎన్నేళ్ల నుంచి అమ్ముతున్నారు మీరు?
నేను 4 సంవత్సరాలు అవుతుంది అమ్మ బట్టి అంటే.
4 సంవత్సరాలు.
అంతకుముందు మా అత్తమ్మ అమ్మింది. ఇక మా అత్తమ్మ చనిపోయిన తర్వాత మేము ఇక
మార్కెట్కి వెళ్ళి అమ్ముతారా ఒకటిసారి ఇట్లా మీరే కూర్చుండి అమ్ముతారు?
మార్కెట్కి వెళ్తాం.
పొద్దున పోతే సాయంత్రమా?
పొద్దున మబ్బున 5 గంటలకి ఇక్కడికి వెళ్తాము. ఇక రాత్రి సాయంత్రం 7 అవుతుంది 8 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. అంటే నెల ఉంటుంది అనుకో, నెల ఉంటుంది కానీ సరికి ఇక 20 రోజులకి అయిపోయింది.
20 రోజులకు అయిపోయినాయి. ఎందుకు ఖాతా లేకుండేనా లేకుంటే
అన్నీ అంటే అన్నీ ఒక్కటేసారి మక్కిపోయినాయి, ఒకటేసారి మక్కిపోయినాయి బాగా ఒకటేసారి వచ్చినాయి.
ఒకటేసారి వండినాయి? ఎట్లా మీరు ఈ చెట్లని ఒకటే తోటలో పట్టిందా ఇంకా వేరే తోటలో కూడా పట్టిందా పండ్లు?
అంటే ఇక ఒకటే తోట, ఇక వాళ్ళ తోటలో వాళ్ళకి ఇక వాళ్ళ వాళ్ళకే తీసుకున్నాం.
అంతేనా?
ఈడికెంచి ఈడికి ఇల్లు అది కున్నాం, ఇల్లు పట్టుకున్నాం ఇద్దరి. ఈడికెంచి ఆడదాకా.
ఎట్లుంది మీకు ఈ పండ్లన్నీ అమ్మడం అనేది? అంటే మంచిగా అనిపిస్తుందా? లాభం ఉన్నదా?
ఈ సంవత్సరం లాభం లేదండి, సంవత్సరం లేదు. ఇక పోయిన ఇంతకు ముందు ఉండే ఇంత కైకిలు పడుతుంది అనుకో ఇక ఇంతకు ముందు అన్ని ఒకటేసారి వచ్చేవరకంటే బాగా అయిపోయినాయి.
ఇంతకు ముందు ఉండే.
కొనేటోళ్ళకు బగ్గా.
నా పేరు రంజిత్ మేడం, మాది పీచర గ్రామం, నిర్మల్ డిస్టిక్. మేము పొలం ఒడ్ల మీద పెడతాం మేడం. ఇవి చిత్తవలక పొలాల చెట్లు, పశువులు రావడానికి ఇట్లా దడిలాగా ఉంటుంది. ప్లస్ మాకు లాభదాయకంగా కూడా ఉంటుంది. పండ్లు ఇస్తాయి కదా ప్రతిసారి, మంచిగా అనిపిస్తుంది. దానికి మందులు అవి ఇవి ఏమి ఉండవు మేడం ఖర్చు. ప్రతిసారి మంచిగా వచ్చేది దిగుబడి. ఈసారి వర్షాలు పడడం వల్ల ఇలా చిన్నగా రావడం వల్ల కొంచెం దిగుబడి అనేది తక్కువ వచ్చింది, ఆదాయం అనేది. మినిమం మాకు ఒక 70 నుంచి 18 చెట్లు ఉంటాయి మేడం.
30-35 thousand వస్తుంది ఇయర్లీ. పండ్లను అమ్మడం వల్ల మార్కెట్కి తీసుకుపోయి అమ్ముతాం మేమే. దళారులకు అమ్మకుండా మేమే స్వయంగా అమ్మకం చేస్తాం మేమే. మా ఇంటి వల్ల మేమే మార్కెట్కి తీసుకెళ్ళి మేమే అమ్ముతాం. 100కి 5, 6 ఇలా ఇస్తాం. ఈ సీతాఫల చెట్లు మా ఒక్కళ్ళే కాదు మేడం, ఊర్లో ప్రతి ఒక్కళ్ళు పెట్టుకున్నారు. మా ఊర్లో పెట్టినట్టు ఏ ఊర్లో పెట్టలే మేడం. అంటే ఇలా దడిలాగా ఉపయోగపడుతుంది, ప్లస్ పండ్లు సుతము ఇస్తుంది కదా, అలా ఆదాయం వస్తుందని అందరం అలానే పెట్టుకున్నాం మా పీచర గ్రామంలో.
తాజా పండ్లని చెట్ల దగ్గరే కొంటున్న మహిళ అభిప్రాయం ఇప్పుడు విందాం.
వజ్రమాల.
మీరు ఇప్పుడు ఇక్కడ ఈ ఊర్లో చెట్ల దగ్గర పండ్లు కొంటున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది అంటే తాజా పండ్లు కొనడం అనేది?
బాగా అనిపిస్తుంది ఇక్కడ. అంటే చెట్ల దగ్గర కొన్నట్టే ఒరిజినల్ పండ్లలాగా అనిపిస్తుంది బయట కొనటానికంటే ఇక్కడ బాగుంది.
బయట అంటే తాజాగా కూడా ఉండవు, చాలా రోజుల నుంచి తెంపినవి.
తాజా ఉంటాయి. అవునవును, ఏ పండ్లు తెలివయి కదా ఎక్కడి నుంచి వచ్చినాయి ఇది. ఇక్కడ బాగుంది.
రేట్ అనేది ఎలా ఉంది బయటకి ఇక్కడ వీళ్ళు అమ్మేటివి?
రేటు ముఖ్యం కాదు, మంచి రేటు చూసి లేదు, పండ్లు మనకు మంచిగా చెట్ల కింద తీసుకుంటే ఇక్కడ చెట్లే అన్నట్టు బాగుంటుంది అన్నట్టు.
ఇలా తీసుకోవడమే మంచిది అంటారు ఆరోగ్యం.
ఇలా తీసుకోవడమే బాగుంటుంది.
ఇప్పుడు ఈ దారిలో ఎప్పుడు వెళ్తూ ఉంటారా? ఇదే ఫస్ట్ టైం తీసుకోవడం?
ఏ లేదు, వెళ్తూ ఉంటాము, తీసుకుంటూ ఉంటాము, ప్రతిసారి తీసుకుంటాము.
ఎన్నో పోషక విలువలున్న సీతాఫలం తింటే దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. గట్లనే క్యాన్సర్ తగ్గించే గుణాన్ని కూడా కలిగి ఉంటుంది. విటమిన్ B6, potassium, magnesium శరీరానికి అందిస్తుంది గీ పండు. శరీరానికి శక్తినివ్వడంతో పాటు చర్మ వ్యాధులను తక్కజేస్తుంది. గుండె పనితీరును మెరుగుపరుస్తూ కంటి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతూ ఏదైనా గాయమైనా అది తక్క కావడంలో ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మొత్తం మీద సీతాఫలం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించి వివిధ ముఖ్యమైన పోషకాలను కలిగి ఉన్న శక్తితో నిండిన పండు. నిర్మల్ జిల్లా లక్ష్మణచాంద మండలం పీచర గ్రామంలో పండించే సీతాఫలం పండ్లపై ప్రత్యేక కార్యక్రమం ఇది.
ఇంతవరకు రూపకం కార్యక్రమంలో ఊరంతా సీతాఫలం ఉపాధికి ఊతం నిర్మల్ జిల్లా పీచర గ్రామంపై ప్రత్యేక కార్యక్రమం విన్నరు. సమర్పణ జి గంగామణి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.